మీ అమూల్యమైన ఓటేసి ఈ ఉమ్మడి జిల్లాలో పది నియోజకవర్గాలకి పది నియోజకవర్గాలు గెలిపించిన దానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరి ఈరోజు మీరందరూ ఎంతోమంది రాజకీయ నాయకుల్ని చూసుంటారు. రాజకీయ నాయకుల్ని చూసి ఓట్లు ముందే కనిపిస్తారు వీళ్ళు, ఓట్లు తర్వాత ప్రజల గురించి కానీ ఆ రాజకీయ నాయకుడికి పనిచేసిన కార్యకర్తలను కానీ విస్మరిస్తారు అని ప్రగాఢ నమ్మకం అందరికీ. ఎందుకంటే మేము ఎప్పుడైనా పోయినప్పుడు కానీ చెప్తుంటారు, ఏమైనా ఎలక్షన్ అప్పుడు కనిపించారు, మళ్ళీ ఇప్పుడు వస్తా గుర్తు వచ్చామా అని. ఇవన్నిటికీ భిన్నంగా ఈరోజు మాజీ మంత్రి నారాయణ గారు ఈ నగర ప్రజలు తన పైన చూపించిన ప్రేమ అభిమానం ఈ రాష్ట్రంలోనే పర్సంటేజ్ ప్రకారం చూస్తే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రెండో స్థానంలో పెట్టారు ఈ నగర ప్రజలు. వాళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. మరి ఈరోజు ఎలక్షన్ ముందు చాలామంది వాగ్దానాలు చేస్తారు, ఓట్లు వేయించుకునే ముందు. ఈరోజు నారాయణ గారు గెలిచిన తర్వాత దాదాపు డెబ్బై మూడు వేల ఓట్లు మెజారిటీతో నెల్లూరు నగర ప్రజలు ఒక ప్రేమతో, ఒక అభిమానంతో, ఒక నమ్మకంతో నారాయణ గారికి దిగ్విజయం ఈరోజు ఇచ్చారు. ఈ నెల్లూరు చరిత్రలోనే ఎప్పుడు ఇంత పెద్ద మెజారిటీ ఒక అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి వచ్చింది లేదు. మరి ఈరోజు నారాయణ గారు కార్యకర్తలు ఎవరైతే తన కోసం పనిచేశారో అహర్నిశలు మహిళలు, యువకులు, తెలుగుదేశం పార్టీలో నుంచి వచ్చిన కార్యకర్తలు అందరూ ఈరోజు తమ సొంత ఎలక్షన్ లాగా తమ కొన్ సొంత కుటుంబ సభ్యుడికి చేసినట్టు చేశారు. ఈరోజు నారాయణ గారు వాళ్ళందరి యొక్క కృషి చూసి వీళ్ళందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. ప్రభుత్వం ఎలాగా చేస్తుంది, తెలుగుదేశం పార్టీ ఎలాగా కార్యకర్తలకి ప్రజలకి చేయాల్సింది చేస్తుంది, కానీ నా వంతు సహాయం చేయాలి అని చెప్పి నారాయణ గారి కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక ట్రస్ట్ని కానీ ఏర్పాటు చేయబోతున్నారు. అయినా దానికన్నా ముందు ఈరోజు కుటుంబ సభ్యులందరూ కలిసి ప్రతి సంవత్సరము పది కోట్ల రూపాయలు ఈ యొక్క కార్యకర్తల సంక్షేమ నిధికి ఈరోజు నారాయణ గారు వారి కుటుంబ సభ్యులందరూ కలిసి ఏర్పాటు చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఇది ప్రతి సంవత్సరం కానీ ఆ ట్రస్ట్ ద్వారా ఈ పది కోట్లు ఈ యొక్క కార్యకర్తలకి సంక్షేమంకే కాదు, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేసి వాళ్ళలో ఉండే నైపుణ్యాన్ని పెంచడానికి అనేక మంది ఆడబిడ్డలు ఈరోజు ఈరోజు ఆరు ఏడు వందల మంది మహిళా శక్తి అని చెప్పి మాకు పనిచేశారు. వాళ్ళందరిలో చాలా మంది చదువుకో ఉన్నారు. వాళ్ళకి కంప్యూటర్ ట్రైనింగ్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఎలక్షన్ అయినా పక్కన రోజు కంప్యూటర్ ట్రైనింగ్ ఇంజనీరింగ్ కాలేజ్లో స్పెషల్గా స్టార్ట్ చేశారు రెండు బ్యాచ్. అలాగనే వాళ్ళలో ఉండే నైపుణ్యాన్ని బట్టి చిరు వ్యాపారాలు చేసుకునేదానికి వాళ్ళకి వెసులుబాటు అన్నీ కానీ నారాయణ గారు తమ సొంత నిధులతో కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ యొక్క కార్యకర్తల్ని కాపాడుకోవడానికి ముందుకు వస్తుందానికి నేను ఈ యొక్క జిల్లా అధ్యక్షుడిగా, ఒక సామాన్య ఓటర్గా కానీ నేను ఇన్స్పైర్ అయ్యాను. నారాయణ గారు చేస్తుండే ఈ మంచి పని ప్రతి రాజకీయ నాయకుడు కానీ తెలుసుకోవాలి. ఆ ఓట్లు వేయించుకునే దానికి కార్యకర్తల్ని వాడుకోవడం కాదు, వాళ్ళని కాపాడుకోవడం కానీ అందరూ ప్రతి ఒక్క నాయకులు కానీ ఈ యొక్క రోల్ మోడల్గా తీసుకోవాలని కానీ కోరుకుంటూ మరి నారాయణ గారికి, వాళ్ళ సతీమణికి, వాళ్ళ కుమార్తెలు, కుటుంబ సభ్యులకి అందరికీ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
కూర్చో కూర్చో కూర్చో. ఆ చీర లాక్కు, ఆ చీర లాక్కు, ఆ చీర లాక్కు.
అంద అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇంత అద్భుతమైన విజయం నెల్లూరు వాసులందరూ సాధించినందుకు first of all congratulations to everyone. మా ఇక్కడున్న విజేతలందరికీ కాదు, అటువైపు ఓటేసిన ప్రతి ఒక్కరూ ఇది ఎంతో కోరికతో ఖచ్చితంగా మన కష్టాలన్నీ తీరాలి అనేసి టీడీపీని ఈరోజు అత్యధిక మెజార్టీ ఇప్పించి గెలిపించారు. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు, అలాగే ధన్యవాదాలు. ఈరోజు ప్రత్యేకంగా ప్రెస్ మీట్ ఎందుకు ఆర్గనైజ్ చేస్తున్నామంటే, ఇందాక అజీజ్ గారు కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మనకి టీడీపీ కార్యకర్తలు ఇక్కడ నెల్లూరులో వేలల్లో ఉన్నారు. వాళ్ళందరూ ఎంతో కష్టపడి ఒక ఫ్యూ మంత్స్ కాదు, ఫ్యూ ఇయర్స్ కాదు, సంవత్సరాల కొద్దీ ఎంతో కష్టపడి ఈరోజు టీడీపీని గెలిపించున్నారు. అలాగే మనము పవర్లో లేనప్పుడు కూడా వాళ్ళు పాపం ప్రజలకు సమస్యలు తెలుసుకుంటూ వారి వద్దే ఉంటూ ఎంతో కష్టపడి వాళ్ళకి వాళ్ళకి తగ్గ విధంగా సహాయం చేయడానికి ఎప్పుడూ ముందంజలో ఉండి వాళ్ళు ఎంతో కష్టాలని అనుభవించున్నారు. వాళ్ళకి ప్రతిసారి మనము టీడీపీ తరపున, ప్రభుత్వం తరపునే సహాయం అందించాలి అంటే కొన్నిసార్లు కుదరకపోవచ్చు. సహాయం అందుతుంది కానీ సమయానికి అందకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, కొన్ని హెల్త్ కండిషన్స్కి సపోర్ట్ ఇవ్వాల్సి వస్తే కొంచెం గవర్నమెంట్ నుంచి వచ్చే సపోర్ట్ కన్నా కొంచెం అధికంగా అవసరం పడవచ్చు. అలాగే కొంతమంది ఫారిన్ వెళ్ళి చదువుకోవడానికి కొంతమంది మంచి బ్రైట్ కిడ్స్ ఉంటారు, వాళ్ళకి తగిన ఆర్థిక సహాయం అవసరం అవ్వచ్చు. అలాగే ఇందాటే మేము మాట్లాడుతూ ఉంటే ఒకరు అన్ఫార్చునేట్లీ వాళ్ళ సతీమణిని కోల్పోయారు. అట్లా అలా అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ ఎదురు కావచ్చు, వాళ్ళకి ఇన్సూరెన్స్ లేకపోవచ్చు. అలాంటప్పుడు అధైర్యపడకుండా వాళ్ళు చేసే ఇలా టీడీపీ సైనికుల్లాగా వాళ్ళు ఆ మంచి పనిని కంటిన్యూ చేయాలి అంటే వాళ్ళకి ధైర్యం అనేది వాళ్ళ వద్ద ఉండాలి. అందుకని నారాయణ గారు అలాగే కుటుంబ సభ్యులందరూ కలిసి ప్రతి సంవత్సరం పది కోట్లు అన్నది ఒక ట్రస్ట్ ఫామ్లో మేము ఏర్పాటు చేస్తున్నాము. పది కోట్లు ప్రతి ఇయర్ అంటే ఐదు సంవత్సరాలకు కలిపి యాభై కోట్లు అవుతుంది. ఈ ట్రస్ట్ ద్వారా ఎట్లయినా ఇలాంటి ఎమర్జెన్సీ సమస్యలు వస్తే టీడీపీని నమ్ముకున్న కార్యకర్తలందరికీ ఇమ్మీడియట్గా ఆ హెల్ప్ అందజేసేటట్టు మేము చూస్తాము. సో డెఫినెట్గా ఇదొక అద్భుతమైన మంచి ఇనిషియేటివ్. కేవలం టీడీపీ కార్యకర్తల్ని సపోర్ట్ చేయడానికి, ఇమ్మీడియట్గా ఆదుకోవడానికి తీసుకునే ఇనిషియేటివ్. దీన్ని డెఫినెట్గా అందరూ దీవిస్తారని, అలాగే ప్రతి ఒక్క కార్యకర్తలు దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you very much.
నెల్లూరు నగర వాస్తవ్యులు అందరికీ నా ఇంతటి అద్భుతమైన విజయాన్ని ఇచ్చినందుకు, నారాయణ గారిని గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. నేను క్యాంపెయినింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఒకరు నన్ను ఒక క్వశ్చన్ అడిగారు. మీరు ఒక పక్క మీరు క్యాంపెయినింగ్ చేస్తున్నారు, నారాయణ గారు ఎలాగూ చేస్తూ ఉన్నారు, ఆయన క్యాండిడేట్, మీ పెద్ద పాప చేస్తోంది, మీ చిన్న పాప చేస్తోంది, ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఏకకాలంలో నాలుగు పక్కలా చేస్తూ ఉన్నారు, దీనికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అని అడిగారు. నాకు అనిపించింది, నేను చెప్పింది మళ్ళీ ఇంకొకసారి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నెల్లూరు నగర వాస్తవ్యులు అందరూ కూడా నారాయణ గారిని వారి కుటుంబంలోని వ్యక్తిగా భావించి, వారు మా కుటుంబంలోని ఒక అన్న, ఒక తమ్ముడు, ఒక ఇంటి పెద్ద, లేకపోతే మా వాళ్ళు మా మేనమామ, ఆ రకమైన బాంధవ్యాన్ని ఏర్పరచుకొని నా కుటుంబంలోని వ్యక్తి అని నెల్లూరు నగర వాస్తవ్యులందరూ నారాయణ గారి గెలుపు కోసం పనిచేస్తూ ఉంటే, మేము సొంత కుటుంబ సభ్యులము మేము చేయటం అనేది సాధారణ విషయం అనిపించింది నాకు. వారందరూ తమ కుటుంబ సభ్యునిగా ఫీల్ అయి చేస్తున్నప్పుడు నేను చేయటం అనేది చాలా సాధారణమైన విషయము మేము చేస్తుంది అని అనిపించింది. ఆ విధంగా తమ అనుకొని చేసిన ప్రతి కార్యకర్తని వాళ్ళని దృష్టిలో ఉంచుకొని నారాయణ గారు ఈరోజు ఈ ట్రస్ట్ ఏర్పాటు చేయటము, తద్వారా వారి యొక్క భవిష్యత్తుకి, వారి యొక్క ఇబ్బందులకి, వారి యొక్క సహాయం కోసం ఏర్పాటు చేయటం జరిగింది. ఇది ఒక ఎన్నికల స్టంటో లేకుంటే ఓట్ల కోసమో చేసింది కాదు. అలాగైతే ఎలక్షన్ ముందు చెప్పుండేవాళ్ళు, అలాగని రిజల్ట్ వచ్చిన తర్వాత చేసింది కూడా కాదు. ఇన్ బిట్వీన్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్కు రాకముందు అనౌన్స్ చేసింది. అంటే తన మనసులో ఉన్న భావం, తను చెయ్యాలి, తన కార్యకర్తలకు చెయ్యాలి అనుకున్న నారాయణ గారి యొక్క భావంతో ఇది చేసింది, అంతేగాని వేరే రకమైన పొలిటికల్ ఇది కాదు. కాబట్టి నారాయణ గారికి ఇంకొకసారి ఇట్లాంటి అద్భుతమైన విజయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈ సందర్భంగా నా నేనేం చెప్పాలనుకున్నానంటే, దేవుడి దయ వల్ల ఈ వయసులోనే మేము ఒక మంచి పొజిషన్లో ఉన్నాము. అది కూడా నారాయణ గారి వల్లనే. మాకు ఒక సామాజిక బాధ్యత ఉంది దట్ మనం మంచి పొజిషన్లో ఉన్నాము, కానీ ఇంతమంది ప్రజలు ఎన్నో సమస్యలతో సఫర్ అవుతున్నారు. సో ఒక చిన్న విషయం మనం చేసేది చాలా చిన్న విషయం, ఒక ట్రస్ట్ ఫామ్ చేసి ఎవరెవరికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళ ఫ్యామిలీలో అయి ఉండొచ్చు, హెల్త్ అయి ఉండొచ్చు, ఎడ్యుకేషన్ అయి ఉండొచ్చు, రియల్గా అవసరం ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు సొసైటీలో. మా బాధ్యతగా డెఫినెట్గా మా పర్సనల్ ఫండ్స్ నుంచి ఒక ట్రస్ట్ ఫామ్ చేసి ఎవరెవరికి అవసరాలు ఉన్నాయో వాళ్ళకి ఇచ్చి వాళ్ళ కొన్ని సమస్యల్ని సాల్వ్ చేయగలిగిన సిచ్యువేషన్లో మాకు ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక బాధ్యత ఉంది. అది మేము తీసుకొని డెఫినెట్గా ఫ్యూచర్లో హెల్ప్ చేస్తూ, కార్యకర్తలకు హెల్ప్ చేస్తూ, ఇట్లానే తెలుగుదేశం పార్టీకి కానీ నారాయణ గారికి కానీ కంటిన్యూడ్గా సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటూ ఈ ట్రస్ట్ ఫామ్ చేయడం జరిగింది. అండ్ డెఫినెట్గా నాకు తెలిసి ఈ ట్రస్ట్ వల్ల ఎంతో కుటుంబాలకి మంచి జరుగుతుంది. That is our goal and ఇది మాకు మా రెస్పాన్సిబిలిటీ కూడా, అది నేను తెలియజేస్తూ thank you.
అందరికీ నమస్కారం అండి. మా నాన్నగారు గెలిచినందుకు ఎంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ క్యాంపెయినింగ్లో ఈ గత కొన్ని నెలల్లో మాకు నిజంగా ప్రపంచం ఎలా ఉంటుంది, ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళినప్పుడు క్యాంపెయినింగ్లో చాలా కష్టాలు పడుతున్నారండి. అసలు two thousand fourteen to nineteen అంతా డెవలప్మెంట్ జరిగితే మీరు రోడ్స్ తీసుకోండి, హౌసెస్ తీసుకోండి, ఎన్ నెంబర్ ఆఫ్ ఇనిషియేటివ్స్ తీసుకొని చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, నాన్నగారు అవ్వచ్చు, ఎంతో డెవలప్ చేశారు. కానీ డెవలప్ డెవలప్మెంట్ అంతా ఇప్పుడు అసలు ఏమైపోయింది వైసీపీ గవర్నమెంట్ రూలింగ్లో ఉన్నప్పుడు? ప్రతి ఒక్క ఇనిషియేటివ్ తీసుకున్నారు, చేశారు, కానీ అది మధ్యలో ఆగి ఆగిపోయింది. ఎందుకు? వైసీపీ ప్రభుత్వం రావడం వల్ల. కానీ ఇప్పుడు నిజంగా క్యాంపెయినింగ్కి వెళ్తున్నప్పుడు ప్రజలకు అర్థమవుతుంది, ఆ రోజు అలా చేశామమ్మా, two thousand fourteen to nineteen underground drainage system తీసుకోండి, నైంటీ పర్సెంట్ పూర్తయిపోయింది. ఆ టెన్ పర్సెంట్ నిజంగా వైసీపీ లేకపోయింటే నిజంగా పూర్తి చేసేవాళ్ళమ్మా అని మేము ఎప్పుడైతే ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తున్నామో ప్రజలకి నిజంగా అర్థమవుతుంది. అందుకే అండి ఇంత గొప్ప మెజారిటీతో సెవెంటీ టూ థౌజండ్ ఓట్స్ అండి, అది ఒక మామూలు విషయం కాదు. థర్టీ ఇయర్స్లో ఇప్పటిదాకా ఎప్పుడూ టీడీపీ రాలేదు. లాస్ట్ టైం తీసుకుంటే వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్తో మాత్రమే ఓడిపోయారు, నెక్ టు నెక్ కాంపిటీషన్. అప్పుడు కూడా నెక్ టు నెక్ ఉండింది. ఈసారి ఎవరు ఊహించినంత ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు చాలా బాగా సర్వ్ చేశారు, కష్టపడ్డారు. అండ్ ఖచ్చితంగా మా నాన్నగారు నారాయణ గారు అవ్వచ్చు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు అవ్వచ్చు, మేము అవ్వచ్చు, మీ అందరూ మా కుటుంబం అండి. మేమందరం మీకు తోడుంటాము. మా నాన్నగారికి పెద్ద రెస్పాన్సిబిలిటీ ఉందండి. ఖచ్చితంగా మా నాన్నగారు తోడుండి మీ అందరినీ ఒక స్థాయికి తీసుకెళ్తారు, ఎస్పెషలీ నిరుపేదలు. మా నాన్నగారు ముఖ్యంగా ఏవైతే ఆ ఫార్టీ సెవెన్ థౌసండ్ హౌసెస్ ఉన్నాయో ఫస్ట్ అవి గృహ నిర్మాణం ఇస్తారు. ఇలాంటివి చాలా చేస్తారు. మీరందరూ మా నాన్నగారికి పైన భరోసా పెట్టుకున్నందుకు ధన్యవాదాలు. అండ్ తప్పకుండా అందరూ బాగుంటారు అనుకుంటున్నాను. నమస్తే.
అందరికీ నమస్కారాలండి. ముందుగా నెల్లూరు సిటీ ప్రజలందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే నెల్లూరు సిటీలో ఈరోజు డెబ్బై రెండు వేల ఆరు వందల మెజారిటీతో ఈరోజు నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నందుకు వారందరికీ మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా వారు ఏదైతే ఇంత నమ్మకం నా మీద పెట్టుకొని ఇంత మెజారిటీ ఇచ్చినందుకు ఖచ్చితంగా వారి యొక్క ప్రజా సమస్యలు ఏదైతే ఉన్నాయో ప్రతి ప్రజా సమస్య సాల్వ్ అయ్యేటట్టుగా అన్ని విధాలా కృషి చేస్తానని నెల్లూరు ప్రజలకి మరొకసారి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంత ఘన విజయాన్ని సాధించడానికి అనేక మంది కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు పనిచేయటం జరిగింది. ఇందులో తెలుగుదేశంలో నెల్లూరులో ఇరవై ఎనిమిది డివిజన్లు ఉన్నాయి. ప్రతి డివిజన్కి ఒక ప్రెసిడెంట్, ఒక వైస్ ప్రెసిడెంటు, ఒక జనరల్ సెక్రటరీ, ఒక ఇన్ఛార్జ్ నలుగురు ఉంటారు. వాళ్ళతోటి రెండు వందల నలభై ఐదు బూత్లు ఉన్నాయి. ప్రతి బూత్కి ఒక బూత్ కన్వీనర్, ఒక బిఎల్ఏ ఇద్దరు ఉంటారు. అదేవిధంగా మహిళా టీం అని, ఎన్ టీమ్ అని, యూత్ టీం అని, ఈ విధంగా ఇన్ఫ్లుయెన్సెస్ అని అనేకమైన కార్యకర్తలు, దాదాపుగా నాలుగు వేల మంది కార్యకర్తలు ఈరోజు ఎలక్షన్ పనిచేశారు. ఒకరిద్దరు కాదు, నాలుగు వేల మంది కార్యకర్తలు ఒక డిసిప్లైన్, ఎంతో డిసిప్లైన్గా చేశారు. ఆ డిసిప్లైన్ చిన్న ఉదాహరణ ఏంటంటే, ఒక మీటింగ్ ఉంది లేదా ఒక ర్యాలీ ఉంది అని ఒక టెలికా టెలిఫోన్ కాల్లో కాన్ఫరెన్స్లో చెప్తే దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేల మంది వస్తున్నారు. జస్ట్ ఒక కాల్ అంతే. అది కూడా ఒక నాలుగు గంటల ముందు చెప్పినా కానీ వస్తున్నారు. అలా ఈరోజు నెల్లూరులో కార్యకర్తలు ఎంతో క్రమశిక్షణతో ఎంతో క్రమశిక్షణతో పనిచేశారు. వాళ్ళందరూ నా మీద నమ్మకంతో నా మీద నమ్మకంతో ఖచ్చితంగా నారాయణ సార్ గెలిస్తే తెలుగుదేశం కార్యకర్తలను ఆదుకుంటాడనే నమ్మకంతో చేశారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కొంత ఆదుకుంటుంది. అదేవిధంగా రేపు ప్రభుత్వం వస్తే వాళ్ళ ఇబ్బందులు ఏదైతే ఉంటాయో ప్రభుత్వం చేయగలిగిన చేస్తుంది. అన్ని కొన్ని చేయలేవు, కొన్ని లీగల్గా కుదరవు. లీగల్గా చట్టంగా ఏదైతే చేయగలమో అది చేస్తుంది. అవి కాకుండా ఒక్కొక్కసారి ఎమర్జెన్సీ ఇష్యూస్ వస్తుంటాయి. అటువంటప్పుడు కొంత ఆదుకోవాలనే ఉద్దేశంతో హెల్త్ కావచ్చు, పిల్లల చదువు కావచ్చు, ఏదైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు కావచ్చు, వీటికి సంబంధించి ఎవరైతే కార్యకర్తలు వర్క్ చేశారో వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కొంత ఆదుకుంటాం అనే ఉద్దేశంతో మా యొక్క కుమార్తెల్ని, అల్లుడిని, మా మిసెస్ని, మా బ్రదర్ని కాంటాక్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కలిసి ఒక టెన్ క్రోర్స్ పర్ ఇయర్ ఈ యొక్క కార్యకర్తల కోసంగా ఒక నిధిని పెడతాం, వాళ్ళని చేయమని చెప్పాను. వాళ్ళందరూ యాక్సెప్ట్ చేశారు. దాని మధ్య యాక్చువల్గా ఆలీ అనే ఒక కార్యకర్త నలభై రెండవ డివిజన్ వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అయితే ఒక ఫైవ్ ల్యాక్స్ ఇచ్చాము. ఈరోజు మరొక ముగ్గురు కార్యకర్తలు ఖాదర్ భాష, వీరికి హెల్త్ ప్రాబ్లం వచ్చింది, సర్జరీ జరగాలి. అది నెల్లూరులో ఎక్కడా చేయరు, అది చెన్నైలో కొన్ని హాస్పిటల్లో చేస్తారు. దానికి హార్ట్ సర్జరీ, దానికి దాదాపు పదిహేడు లక్షల వరకు వాళ్ళు అవుతుందని చెప్పారు. దానికి కానీ ఈరోజు ఒక పది లక్షల రూపాయల చెక్కుని పది పది లక్షల రూపాయలు చెక్కుని వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఒక పది లక్షల రూపాయల చెక్కుని వారికి యాక్చువల్గా అంటే వారికి అయ్యే పదిహేడు లక్షలు ఈ ఫండ్ నుంచి పది లక్షల చెక్కుని వాళ్ళు ఇవ్వటం జరిగింది. వారు త్వరగా సర్జరీ చేసుకుని కోరుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మరొక కార్యకర్త సింధుట
కాలేజ్
కాళేశ, ఈయన కూడా నలభై రెండవ డివిజన్లో కార్యకర్త. వాళ్ళ అమ్మాయికి రేపు పదహారవ తేదీ మ్యారేజ్ పెట్టుకున్నారు. వారు కూడా యాక్చువల్గా ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందుల్లో ఉన్నానన్నారు. పెళ్ళికి గాను ఒక ఐదు లక్షల రూపాయలు చెక్కును యాక్చువల్గా ఈరోజు ఇస్తున్నాం. కాళేశ పునీత్. అదేవిధంగా మరొక కార్యకర్త మదన్ అని యాక్చువల్గా యూత్లో ఉన్నారు. యూత్లో ఈ మధ్య రీసెంట్గా వచ్చారు. అతనికి హెల్త్ చాలా కాలం నుంచి బాగాలేదు. అతనికి లివర్ ప్రాబ్లం, లివర్ అంటే కిడ్నీ అండ్ లివర్, ఈ మధ్య చనిపోయారు. వాళ్ళ మిస్సెస్కి ఒక యాభై వేల రూపాయలు డిపాజిట్ చేస్తున్నాం. ఇది ఇందాక మా మా మిస్సెస్ చెప్పినట్టుగా, మిస్సెస్ పాప చెప్పినట్టుగా నేను ఎలక్షన్కి ముందు చెప్పలేదు, రిజల్ట్స్ వచ్చిన తర్వాత చెప్పలేదు. I think Aziz చెప్పినట్టున్నాడు మేడం.
మేడం.
కాబట్టి ఎలక్షన్ అవుతానే యాక్చువల్గా నేను చెప్పడం జరిగింది. అంతకుముందే నా మనసులో ఉండింది. అయితే ఎలక్షన్ అయిన వెంటనే నేను చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగానే యాక్చువల్గా సహాయం చేయడం జరిగింది. ప్రతి కార్యకర్త ఎవరైతే కష్టపడి పనిచేశారో వాళ్ళ తల్లిదండ్రులైనా, వాళ్ళ పిల్లలకైనా, వాళ్ళకైనా వారి యొక్క ఏదైనా ఇబ్బంది వస్తే ఇలాంటి చదువు కావచ్చు, హెల్త్ కావచ్చు, లేదా ఇంకేదైనా వాళ్ళ ఇంట్లో కార్యక్రమాలు, పెళ్ళి కానీ ఇంకో ఫంక్షన్ ఉంటే వాటికి కొంత సపోర్ట్ చేయటం జరుగుతుంది. ఈ విధంగా ఒక ట్రస్ట్ని పెట్టి ఆ ట్రస్ట్ ద్వారా ఇది ఇవ్వటం జరుగుతుంది. మరొకసారి ఇంత ఘన విజయాన్ని, ఇది ఒక పెద్ద ఘన విజయం. ఎందుకంటే నెల్లూరులో తెలుగుదేశం గెలిచి ముప్పై సంవత్సరాలైంది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా నేను తక్కువ మార్జిన్తో ఓడిపోవడం జరిగింది. తర్వాత మెజారిటీ కూడా బహుశా ఇంతవరకు నాకు తెలిసి నెల్లూరు చరిత్రలో ఎప్పుడూ ఇంత మెజారిటీ డెబ్బై రెండు వేల ఆరు వందల నలభై తొమ్మిది ఓట్లు మెజారిటీ ఏ కాన్స్టిట్యున్సీకి వచ్చినట్లయితే అంత మెజారిటీ ఇచ్చారు. ఇచ్చినందుకు నెల్లూరు ప్రజలందరికీ మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. కార్యకర్తల ఈరోజు ముగ్గురు ముగ్గురికి ఇచ్చాం ఇచ్చాం మొన్న ఒకరికి ఇచ్చాం ఆలీ. మొన్న ఆలీకి అదే నలభై రెండు డివిజన్లో యాభై వేలు టైం అయిపోతుందని
ఐదు లక్షలు.
అంతే ఇరవై లక్షల యాభై వేలు ఈ నాలుగు వేలు ఇచ్చాం.
అవును, ఇరవై లక్షల యాభై
Okay,
వస్తారు.
Narayana trust, Narayana trust,
Narayana foundation.
Foundation.
Narayana foundation, ఆ ట్రస్ట్ పేరు నారాయణ ఫౌండేషన్. నారాయణ.